Congratulation sir.
Thank you, thank you very much.
పేదల పెన్నిధి మీరు, ఒక వారసత్వం అంటే రోడ్ల మీద ఫుట్పాత్ల మీద పడినటువంటి ప్రజలకు గుడిసె లేపించి ఒక చరిత్ర సృష్టించి పార్లమెంటేరియన్గా భారతదేశ చరిత్రలోనే ఒక సీనియర్ పార్లమెంటేరియన్గా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి గుడిసెల వెంకటస్వామి గారి తనయునిగా మీరు ఈరోజు మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత పేదలు ఎటు పోవాలి, ఎవరిని కలవాలి, ఏ బ్రాహ్మణ మంత్రిని కలవాలి, ఎవరిని కలవాలో అర్థం కాని పరిస్థితిలో మీరు ఒక నిజంగా పేదల పెన్నిధి వచ్చారని చెప్పి చాలామంది మేము మీడియాలో ఉంటాము, మాకు వచ్చిండు మాకు చాలు అని చెప్పి ఎంతో ఆనందపడతా ఉన్నారు. మీరు అనేక చోట్ల అంటే కొన్ని సమస్యల మీద మీరు వన్ ఇయర్ నుంచి మీరు అంత ప్ర- సమస్యల ప్రజల మీద తిరిగారు సార్, మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నాను.
సార్?
మా నాన్నగారు కూడా మంత్రిగా ఉన్నప్పుడు వారు ఎప్పుడు కూడా పేద ప్రజలకు వారి వినడము, వారికి ఆ, ఒక సంతృప్తి కల్ కల్పించడము, అది ఆ, కాకా వెంకటస్వామి గారు ఎప్పుడు కూడా చేసేది.
సార్.
సో వారికి ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు నాకు మళ్ళీ ఒకసారి ప్రజలకు సేవ చేయడానికి. పేద ప్రజలను ఎప్పుడు కూడా ఆదుకొని వారి సమస్యలు కనుక్కొని వారికి ఎట్లా హెల్ప్ చేయాలనో అట్లా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.